ఇటీవల విమాన ప్రయాణాలు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. అహ్మదాబాద్ ఘటన తర్వాత వరుసగా పలు విమానాల్లోని సాంకేతిక లోపాలు, వివిధ లోపాల్లో ఎదురవుతున్న ప్రమాదాలు విమాన ప్రయాణాలపై తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఏదో ఒక ప్రమాద ఘటన వెలుగులోకి వస్తోంది. తాజాగా ఆకాశంలో పెను ప్రమాదం తప్పింది. ఓ ప్యాసింజర్ విమానం యుద్ధ విమానం ఢీకొనబోయి త్రుటిలో తప్పించుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. గత వారం జరిగిన ఈ ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ప్యారిస్ నుంచి సిన్సినాటి నార్థర్న్ కెంటకీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు వెళ్తున్న Delta Air Lines విమానానికి అమెరికాకు చెందిన యుద్ధ విమానం బి ఫిఫ్టీ టూ బాంబర్ అతి సమీపానికి వచ్చింది. అప్రమత్తమైన డెల్టా విమాన పైలట్ ఫ్లైట్ను వెంటనే కొన్ని అడుగుల కిందకి దించడంతో ప్రమాదం తప్పింది. ఈ ఘటనపై డెల్టా విమాన పైలట్ స్పందిస్తూ యుద్ధ విమానం సమీపంలోకి వచ్చిన విషయాన్ని ఎవరూ తమకు చెప్పలేదన్నారు. అయితే రాడార్ కంట్రోల్లో కమ్యూనికేషన్ లోపం కారణంగానే ఇది జరిగినట్టు తెలుస్తోంది. ఈ నెల పదిన ఒక B fifty two H Stratofortress bomber సమీపంలోకి వచ్చి డెల్టా విమానాన్ని ఢీ కొట్టినంత పనిచేసింది. అప్పుడు డెల్టా విమానం ముప్పై వేల అడుగుల ఎత్తులో ఎగురుతోంది. బి ఫిఫ్టీ టూ విమానం సమీపంలో ఉందని గుర్తించిన పైలట్ వెంటనే అప్రమత్తమై అగ్రెసివ్ మాన్యువర్ చేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ డేటా ప్రకారం రెండు విమానాల మధ్య దూరం ఒకటి పాయింట్ ఏడు నాటికల్ మైళ్ల కంటే తక్కువగా ఉంది. ఇది రాడార్ కంట్రోల్ స్టాండర్డ్ సెపరేషన్ దూరం కంటే చాలా తక్కువ. Delta pilot traffic collision avoidance system హెచ్చరికను అనుసరించి విమానాన్ని ఐదు వందల అడుగులు దిగువకు తీసుకువెళ్లి ఢీకొనే ప్రమాదాన్ని నివారించాడు. మాకు ఎవరూ చెప్పలేదు, మేము రాడార్ పర్యవేక్షణలో ఉన్నామని అనుకున్నాం అని డెల్టా పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో జరిపిన సంభాషణలో చెప్పాడు. ఏవియేషన్ ఔత్సాహికులు షేర్ చేసిన వీడియోలో ఈ ఆడియో రికార్డైంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ ఘటనపై F A A, National Transportation Safety Board దర్యాప్తు చేస్తున్నాయి. తమ పైలట్లు ప్రామాణిక ప్రొసీజర్ను అనుసరించి విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారని Delta Air Lines తెలిపింది. ప్రయాణికులు ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని, అందరూ సురక్షితంగా ఉన్నారని పేర్కొంది.